Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అరవై లక్షల ఉపాధి హామీ పని దినాలు లక్ష్యంగా ప్రతిపాదనలు సిద్ధం చేయాలి, కలెక్టర్ కీర్తి చేకూరి. తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaram లో ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరానికి అరవై లక్షల పని దినాలు కల్పించే దిశగా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఛాంబర్లో డ్వామా ప్రగతిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ జిల్లాకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ముప్పై లక్షల పని దినాల లక్ష్యంలో ఇప్పటికే ఇరవై తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల మూడు వందల నలభై ఒక్క పని దినాలు సాధించినట్లు కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఈ క్రమంలో మరిన్ని ముప్పై లక్షల పని దినాలు కల్పించే విధంగా పనులు గుర్తించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. అలాగే ఉపాధి హామీ పథకం కింద రెండు వేల పద్నాలుగు మరియు పంతొమ్మిది మధ్యకాలంలో నిర్మించిన క్యాటిల్ షెడ్స్ పెండింగ్ బిల్లుల వివరాలపై పూర్తి నివేదిక సమర్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో Dwama P D A Nagamaheswararao, ఏపీడీలు B Ramaprasad, D V O K Ratnakumari, A O K Kishore, Venkateswarlu, Naresh ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
కూడా సోషల్ వర్క్స్
మెటీరియల్ వర్క్స్ కూడా మెటీరియల్
మెటీరియల్ కూడా టోటల్ ఎంటైర్ ఎక్స్పెండిచర్
ఒకటి యూనిట్ as well as material కూడా ఉంది. మెటీరియల్ యూజువల్ గా కనిపిస్తుంది, వేజ్ వర్క్ కనిపించదు, కానీ దానికి ఎక్కువ
కానీ కొలతలు ఉంటాయి కదా మేడం, వాళ్ళు వర్క్స్ కొలతలు తీసుకుంటారు మేడం. ఏమైనా డీవియేషన్ వస్తే కనుక దానికి రాస్తున్నారు.
అంటే లెంగ్త్ చూస్తారు.
ఇప్పుడు డీసిల్టేషన్ ఇవన్నీ కొంతమంది చేస్తారు కదా, అదేమి సోషల్
లెంత్ చేస్తారు, చూస్తారు మేడం, వాళ్ళు వచ్చి చూస్తారు మేడం, వచ్చి కొలతలు ఎస్ మేడం.
అదే టైంలో వెంటనే రాస్తే మనకు ఉపయోగం ఉంటుంది. ఓకే, రైట్.
అవి కానీ లేకపోతే బినామీ మస్టర్స్ కింద వచ్చినటువంటి వాటిని నీట్గా.
మస్టర్స్ ఒకటి ఉంటాయి మేడం, ఒకరి బదులు ఒకరు వేయటం, మస్టర్స్ వేయటము అలా ఉంటాయి, బాగా ఉంటాయి.
మస్టర్స్ ఇంకా చాలా ఉంటాయి.
దాంతోపాటే మనకి ఇవి కూడా చేస్తారు మేడం, డిఆర్డిఏ కూడా చేస్తారు, పెన్షన్స్ మేడం.
ఎంతసేపు ఉంటున్నారు ఇప్పుడు ఫీల్డ్లో? మన వాళ్ళు వచ్చి వేజ్ కాంపోనెంట్ వరకు ఎంతసేపు ఉంటున్నారు? ఎన్ని గంటలు చేస్తారు?
Morning
కరెక్ట్గా చెప్పండి.
చాలా తక్కువ, చాలా తక్కువ.
six to eleven eleven లోపలే పెడతారు.
ఇప్పుడు అగ్రికల్చర్ సీజన్ మనకి రబీ సీజన్ వచ్చింది కదా, రబీ సీజన్ వచ్చినప్పుడు పొద్దున్న ఇది చేసుకుని మధ్యాహ్నం రబీ చేసుకుంటారా, లేదంటే ఇక్కడ రబీలో మనకి అసలు
ఎస్ మేడం.
ప్రస్తుతం అసలు
టార్గెట్ ఉండదా? ఎలా, how does it work?
అసలు ఎక్కువ ఉండదు మేడం.
ఈ సీజన్ రాదు మేడం, ఈ సీజన్ టర్న్ ఈ సీజన్
టర్న్ అవుట్ తక్కువే మేడం.
అగ్రికల్చరల్ సీజన్లో టర్న్ అవుట్
టర్న్
అసలు రాదు
ఉండదు,
అవుట్ తక్కువ.
మేడం అసలు ఈ సీజన్ అంతా రాదు. అప్ టు జనవరి వరకు తక్కువగానే ఉంటుంది
అంటే అంత హార్వెస్టింగ్ వీటిలో.
అంటే కొంత మనకి లోకల్గా ఉన్నటువంటి ఏరియాలో కనుక ఎక్కడైతే కనుక డిమాండ్ ఉందో అగ్రికల్చర్కి, వాళ్ళందరూ కూడా కొద్దిగా రెసిస్ట్ చేస్తారు మేడం.
మేడం.
మీరు దీన్ని పెట్టడం వల్ల మాకు ఇది రావట్లేదు, అగ్రికల్చర్ అవ్వట్లేదు. సపోజ్ ఏదైనా సైక్లోన్స్ ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఉన్నప్పుడు అయ్యి కనుకుంటే కనుక మాకు.